Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి మనకి ఎంతగానో ఉపయోగపడే రెండు ఇంపార్టెంట్ టిప్స్ అయితే తెలుసుకుందాం. ఏంటో కూడా చూసేయండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. కొబ్బరి మనం యూస్ చేస్తూ ఉంటాం కదా వంటింట్లో, మెయిన్గా కొబ్బరి అయితే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాము. దీన్ని ఈజీగా ఎలా తీసేసుకోవాలనేది చూద్దాము. సిమ్లో మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని నార్మల్గా మనం లైట్గా వేడి చేయాలి. కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, చిప్పను మనం లైట్గా వేడి చేసామంటే చక్కగా మనకి తీయగానే ఊడొచ్చేస్తుందండి. కొన్ని కొన్ని కొబ్బరి చిప్పలు ఏమంటే టైట్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉంటాయి తీయాలంటే చాలా కష్టం అండి. నార్మల్ అయితే వచ్చేస్తాయి కానీ గట్టిగా ఉన్నవి రావు కదా. సో అలాంటప్పుడు మనం ఈజీగా ఎలా తీసుకోవాలో చూసేద్దాం. దీన్ని బాగా వేడి చేద్దామండి. సిమ్లో హైలో పెట్టుకుంటూ టర్న్ చేసుకుంటూ హై మనము వేడి చేసుకున్నామంటే తర్వాత వెంటనే మనము వాటర్ దగ్గర షింక్ దగ్గర తీసుకెళ్ళి కడిగేసుకొని మనము బ్యాక్ సైడ్ ఏదైనా బరువు పట్టి కొట్టామంటే నార్మల్గానే ఊడొచ్చేస్తుందండి. మనకి అంత పెద్ద శ్రమ ఏం పడవసరం లేదు, ఈజీగా వచ్చేస్తాయి. కొన్ని కొన్ని చిప్పలు అయితే చాలా గట్టిగా ఉంటాయి, వాటిని మనం తీయాలంటే మన చేయి నొప్పులు వస్తాయి కదా. సో అలాంటప్పుడు మనం వేడి చేసి తీసామంటే ఈజీగా వచ్చేస్తాయి. కొన్ని అయితే నార్మల్గా వచ్చేస్తాయండి, కొన్ని అయితే రావు. అవి నాటు అంటారు కదా, ముదిరిపోయినవి అంటారు అలాంటివి, లేదా గట్టి చిప్పలు అని అంటారు కదా, అలాంటి వాటివి అయితే అస్సలు రావు. అలాంటప్పుడు మనం ఈజీగా అలా తీసుకోవచ్చు. చూసారా, వేడి చేసాం కదా, వేడి చేస్తే మనం వెంటనే నైఫ్ పెట్టగానే వచ్చేస్తుంది. అదే నార్మల్గా వేడి చేయకపోయి ఉంటామంటే మనం లోపల పెట్టి ఎంతసేపు తీసినా అస్సలు రావు. సో ఇలా మనం నార్మల్గా ఇలా వేడి చేస్తున్నప్పుడు తీసామంటే మనకి ఈజీగా అయితే వచ్చేస్తాయి. చూడండి, ఎక్కడా కూడా అంటుకోకుండా చక్కగా మనం తీస్తుంటే వచ్చేస్తున్నాయి. మొత్తం క్లీన్గా అయితే వచ్చేసాయి కదండి. సో చక్కగా మనకి ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది కదా. ఇలా మనం వేడి చేసి తీసుకున్నామంటే చక్కగా కూడా వచ్చేస్తాయి. ఇంకా టిప్ టూ అయితే ఏంటంటే, మనము ఇప్పుడు సమ్మర్ ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ టైంలో మనము చెట్లకి మనమే చూసుకోవాలి. మనం పెంచుకునే చెట్లది మనదే కదా బాధ్యత. సో అలాంటప్పుడు ఏం చేయాలి, మనం ఊరు ఎన్ని డేస్ వెళ్ళొస్తాము అలా ప్లాన్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా ఈజీగా మీకు చెప్పేస్తాను, చూసేయండి. నార్మల్గా బాటిల్స్ మనం వాడి పడేసిన బాటిల్స్ అయితే ఉంటాయి కదా, ఆ బాటిల్స్ నిండా వాటర్ పట్టేసి మనం వాటర్ అనేది ఎండ మనకి చెట్లు తెలుసు కదా, కొన్ని ఏమో ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని ఏమో వాడిపోతూ ఉంటాయి. మన వాటర్ మనం ఊర్లో వెళ్ళినప్పుడు వాటర్ అనేది మనం వేయకుండా ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా బాటిల్స్తో ఒక త్రీ ఫోర్ డాట్స్ అనేది మనం పెట్టేస్తూ ఉన్నాము అంటే వాటర్ అనేది ఆటో ఆటోమేటిక్గా పడుతూ ఉంటుంది. పడుతూ ఉంటుందంటే అప్పుడు చెట్లు కూడా ఫ్రెష్గానే ఉంటాయి కదా, వాటికి మనం వాటర్ పోయలేదు అని భయం అయితే ఏమీ ఉండదు కదా. మనం పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి చెప్తూ ఉంటాము వాటర్ కొంచెం పోయండి చెట్లకి అని చెప్పేసి. అలా కాకుండా చక్కగా మనం పెట్టేసి వెళ్ళామంటే ఏ భయం ఉండదు, చెట్లు పాడైపోతాయి వాడిపోతాయి అని భయం అయితే ఉండదు కదా. సో ఇలా అయితే చక్కగా చేసేసుకోవచ్చు. చాలా చక్కగా యూజ్ అవుతుంది మనకి ఈ టిప్ అనేది. ఈ సమ్మర్లో వాటికి మనము వాటర్ అయితే పోయాలి కదా కన్ఫామ్గా, పాపం ఈ చెట్లు అయితే వాడిపోతూ ఉంటాయి.
అలాగే మనం పాల ప్యాకెట్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్ కానీ లేదా గోధుమ ప్యాకెట్ వాడేసి ఉంటాయి కదా, అవి కూడా అందులో మనం వాటర్ పట్టేసి లైట్గా ఒక టూ పిన్నిస్తో ఒక రెండు రెండు సైడ్లు అనేది మనం హోల్స్ పెట్టేసామంటే చక్కగా అయితే పనికొస్తుంది చూడండి. చాలా చక్కగా అయితే యూజ్ అవుతుంది కదా. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.